అందుబాటులో ఉన్నదో దాన్ని గుర్తించండి ముందుగా. మీరు అది గుర్తించిన తదుపరి ఒక షార్ట్ ఫాల్ ఉన్నట్టయితే, ఏదైనా అవసరం ఉన్నట్టయితే, ఏమైనా నిర్మాణాలు తొలగించేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డట్టయితే లబ్ధిదారుడికి ముందస్తుగా ప్రత్యామ్నాయ మంజూరీ కల్పించి, లబ్ధిదారుడికి ముందస్తుగా ప్రత్యామ్నాయ మంజూరీ కల్పించి, సో that ఆయన ఏ విధమైన ఆందోళనకు గురి కాకుండా, నిరాశ నిస్పృహలకు గురి కాకుండా మీరు స్థలాన్ని చేపట్టాలి. కానీ అట్లా కాకుండా ఏదైతుందో ఇలా మున్సిపల్ అధికారులు వాళ్ళు ఏమనుకుంటున్నారో మాకు తెలుస్తుంది, కానీ వాళ్ళు చేపట్టే కార్యక్రమాలతో నీ ప్రభావం ప్రభుత్వం మీద పడుతుంది. ఈ ప్రభావం ప్రభుత్వం మీద పడుతుంది. ఇప్పుడు 2009లో ఆరంభింపజేయబడ్డ ఒక కార్యక్రమం, సరే మిత్రుడు ఏమంటున్నాడో నాకు తెలియదు, కానీ ఇప్పుడు 10 ఏళ్ళు అయితే టీఆర్ఎస్ రాజ్యం నడిచిందే, నాకు అర్థమైతే లేదు వాళ్ళు ఏం మాట్లాడతారు. 10 ఏళ్ళు ఏదైతుందో అధికారంలో ఉండి ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో మన ప్రాంతానికి న్యాయం జరగలేదు కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కోరుతున్నారా? నువ్వు అర్ధాంతరంగా మధ్యలో నిలిచిపోయినట్టుగా నిర్మాణాలు పూర్తి చేయాలంటే ఇవాళ దాన్ని నువ్వు ఎంత వెచ్చిస్తున్నావో దీనిలో సగం నిధులతో ఇండిపెండెంట్ బెటర్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుండే, బెటర్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుండే, ఇండిపెండెంట్ హౌసింగ్ స్కీమ్ ఇంప్లిమెంట్ అవుతుండే. ఇవాళ ఏమైపోయింది? త్రిశంకు స్వర్గం అయిపోయింది అది. ఇవాళ మొన్న ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ శాఖ ఈ నూకపల్లి నివాసిత ప్రాంతంలో ఒక 2 వార్డులను గుర్తించాలని చెప్పని మున్సిపాలిటీకి నివేదించింది. దాదాపు 8 సంవత్సరాలు గడుస్తున్నదే. ఈ 8 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఇంతవరకు ఏదైతుందో మొన్నటి 2018 డిసెంబర్ ఎన్నికల కంటే ముందు ఇక్కడ లబ్ధిదారులను గుర్తించి వారికి ఏదైతుందో మంజూరీ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ 3500 అవుట్ ఆఫ్ this 4000 3500 లబ్ధిదారులను గుర్తించి ఎవరికైతే మంజూరీ పత్రాలు ఇవ్వడం జరిగిందో ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు గడుస్తుంది. అందులోకి వెళ్ళి మరి ఇక్కడికి అంటే వారికి కేటాయింపు చేయబడ్డ ఇండ్లలో చేరినటువంటి వాళ్ళు అందులో 25% కూడా ఉంటారు. 75% still they are staying outside. ఈ మధ్య మీకు కూడా తెలియంది కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఈ నూకపల్లి ఈ రెవెన్యూ శివార్లో నిర్మాణం చేపడ్డటువంటి యొక్క ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులందరినీ కూడా మున్సిపల్ పట్టణంలో చేస్తున్నట్టు, ఈ ప్రాంతాన్ని కూడా మున్సిపల్ పట్టణంలో చేస్తున్నట్టు, ఇక్కడ ఒక రెండు వార్డులను గుర్తించే విధంగా కూడా జీవో జారీ చేశారు.
ముఖం కనబడదురా.
ఇలా మున్సిపల్ అధికారులు ఏదైతుందో, గతంలో జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ఒక 48 వార్డ్స్ తోడు ఈ రెండు వార్డ్స్ అదనంగా ఏవైతే ఈ నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు మరి వార్డ్స్ నిర్ణయింపజేసే విధంగా ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసిందో, వీళ్ళు ఇక్కడ నివాసితమై ఉండటం లేదు అనేటువంటి ఒక నెపంతో, ఒక ఆలోచనతో వాళ్ళు పేర్కొన్నారు. ఎవరికైతే ఇండ్ల కేటాయింపు చేయడం జరిగిందో వాళ్ళు ఇక్కడ స్థిరపడి నివాసితం ఉండటం లేదు కనుక ఏదైతే ఇక్కడ వాళ్ళను వార్డ్స్ రూపొందించడం సాధ్యం కాదు అనేది ఏదైతుందో గత 48 వార్డ్స్నే 50గా మార్చింది. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? ఇవాళ మీరు ఈ నిరుపేద వర్గాలను ఎవరైతే గుర్తించి ఇండ్ల పట్టాలు మంజూరు చేసి 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ still they have not shifted to this double bedroom locality.